Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ సంఘటన మీ అందరి హృదయాల్ని కదిలిస్తుంది మరియు ఈ కథ నేటి యువతకు ఎంతో మోటివేటింగ్ అండ్ ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అలాంటి ఒక సంఘటన గురించి నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కనుక ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలానే వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఒకప్పుడు సుధామూర్తి తన భర్త నారాయణమూర్తితో కలిసి Infosysను నిర్మించేందుకు చాలా కష్టపడ్డారు. బెంగళూరుకు రైలు ప్రయాణంలో ఒక అమ్మాయికి సహాయం చేయడం గురించి ఆమె హృదయాన్ని కదిలించే కథను పంచుకుంది. తన తండ్రి మరణమనంతరం ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాలికకు సుధామూర్తి సహాయం అందించారు. సుధామూర్తి ఆమెకు టికెట్ అందించి చివరికి ఆమెను అనాథాశ్రమంలో చేర్పించింది. కొన్నాళ్ల తర్వాత సుధామూర్తిని అమెరికాలో ఒక కార్యక్రమానికి ఆహ్వానించారు. మరియు ఆమె ఆశ్చర్యకరంగా ఆమె సహాయం చేసిన అమ్మాయి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్న ఆ అమ్మాయి కృతజ్ఞతలు తెలుపుతుంటే సుధామూర్తి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ముందుగా ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంది. మరొక సంఘటనలో సుధామూర్తి తన కొడుకు రోహన్ తన పుట్టినరోజు వేడుక నిధులను విపరీతమైన వేడుకలను ఎంచుకోకుండా వారి ఇంటి పని మనిషి యొక్క ఇద్దరు పిల్లల చదువుకు ఎలా ఉపయోగించాలో వివరించాడు. సుధామూర్తి విలాసాలు భరించే స్తోమతతో కూడా సాదాసీదా జీవితాన్ని గడపడం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు. రోహన్ విదేశాల్లో చదువుతున్నప్పుడు తన నిరాడంబరమైన జీవనశైలిని ఎలా కొనసాగించాడో ఆమె తెలిపారు. సుధామూర్తి తన సందేశానికి ప్రతిధ్వనించిన వారి నుండి లైక్లు మరియు వ్యాఖ్యలను ఆహ్వానిస్తూ దయ మరియు సరళత యొక్క విలువను అభినందించమని ప్రేక్షకులను ప్రోత్సహించారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మనం చేసే చిన్న చిన్న సహాయాల వల్ల కొందరి జీవితం మలుపు తిరుగుతుంది. అలాంటి సంఘటనలు మనకు ఎదురైతే మనసు ఆనందంతో పులకరిస్తుంది. ఇక్కడ సుధామూర్తి గారికి కూడా అదే జరిగింది. మీకు కూడా ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా మీ జీవితంలో ఎదురైనట్లయితే కామెంట్ సెక్షన్లో మీ అనుభూతిని షేర్ చేయండి. అలానే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.